ప్రపంచ అగ్రరాజ్యాలన్నీ భారత్ వైపే చూస్తున్నాయి. అందుకే బ్రిక్స్లో మన దేశానికి అధిక ప్రాధాన్యత లభించింది. ఒక విధంగా చెప్పాలంటే మన ప్రధాని మోదీ బ్రిక్స్ సమావేశంలో ఐకాన్గా నిలిచారనడంలో సందేహం లేదు. భారత్ చైనా సరిహద్దు వివాదాలపై చర్చలు జరుగుతాయా? అసలు మోదీని చైనా ప్రధాని కలుస్తాడా? ఒకవేళ కలిస్తే ఏ ఏ అంశాలు చర్చకు వస్తాయి? సరిహద్దుల్లో చైనా సైనికుల దురాఘాతాలు ఎండగడతారా వంటి విశేషాలతో పాటు కూటమి ప్రణాళికలు, వాటి విస్తరణ విశేషాలతో కూడిన బ్రిక్స్ 15వ సమావేశంపై ప్రత్యేక కథనం. నేను Shanti. Welcome to Deeksha Media. BRICS స్వభావరీత్యా స్వేచ్ఛ వాణిజ్య కూటమి వంటిది కాదు. దేశాల మధ్య సమన్వయం సాధించి పరస్పరం ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఎదగాలన్నది ఈ కూటమి ప్రధాన ధ్యేయం. బ్రిక్స్ కరెన్సీ అంటూ ప్రత్యేకించి లేకపోయినా ఆయా దేశాల కరెన్సీలు బలపడేందుకు అవసరమైన సాయాన్ని అందించడం ప్రధాన లక్ష్యంగా పనిచేస్తుంది. ఈసారి శిఖరాగ్ర సదస్సులో ఉమ్మడి కరెన్సీ గురించిన ఆలోచన చేస్తారని వినపడినా అదేం జరగలేదు. అయితే 2015లో కూటమి ఏర్పాటు చేసిన న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ NDB సమర్థవంతంగానే పనిచేస్తోంది. కూటమిలో కొంత వెనుకబడిన దేశాలకు పరస్పర సహాయ సహకారాలు అందించుకుంటారు. ప్రస్తుతం అభివృద్ధి చెందుతున్న దేశాల్లో భారత్ ముందంజలో ఉంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థను నిర్మించడానికి ఏర్పడిన 5 దేశాల కూటమే బ్రిక్స్. 2001లో 4 దేశాలతో కలిసి బ్రిక్ మొట్టమొదటిగా డెవలప్ చేయగా అందులో అప్పుడు సౌత్ ఆఫ్రికా లేదు. 2009 జూన్ 16న మొదటి అధికారిక శిఖరాగ్ర సమావేశం రష్యాలో జరిగింది. మొదటి సమావేశానికి అప్పటి మన దేశ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ హాజరయ్యారు. 2010లో ఈ 4 దేశాలతో పాటు సౌత్ ఆఫ్రికా చేరగా ఈ కూటమి పేరు బ్రిక్స్గా మారింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం బ్రిక్స్ సమావేశాలు జరుగుతున్నాయి. ఇటీవల 15వ బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశాలు సౌత్ ఆఫ్రికాలోని జోహెన్స్బర్గ్లో 2023 ఆగస్టు 22 నుంచి 24 అంటే 3 రోజుల పాటు జరిగాయి. ఈ సమావేశానికి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరయ్యారు. అలాగే కూటమిలోని మిగతా దేశాల ప్రతినిధులు హాజరు కాగా రష్యా నుంచి పుతిన్ అనివార్య కారణాల వల్ల హాజరు కాలేదు. కానీ వర్చువల్ కాన్ఫరెన్స్ ద్వారా అందుబాటులో ఉన్నారు. బ్రిక్స్ కూటమి విస్తరణ, కొత్త వాణిజ్య సంబంధాలు, కరెన్సీ తదితర విషయాలపై చర్చ జరిగింది. బ్రిక్స్ మరో 6 దేశాలను తమ కూటమిలో చేర్చుకోవడానికి ఆమోదం తెలిపాయి. Argentina, Iran, UAE, Egypt, Ethiopia, Saudi Arabia దేశాలకు ఆహ్వానం పలుకుగా అధికారికంగా జనవరి 1, 2024 నుంచి అమలులోకి వస్తుంది. ఈ విస్తరణ ద్వారా బ్రిక్స్ జీడిపి ప్రపంచ జీడిపిలో 36% కాగా ప్రపంచ జనాభాలో 46% ప్రాతినిధ్యం వహిస్తుంది.
ఆఖరి రోజున మోదీ, చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్ మధ్య చర్చలు జరిగాయి. అయితే దీనిపై ఇరు దేశాల ప్రకటనలు ఎలా ఉన్నాయో చూద్దాం. భారత్ అభ్యర్థన మేరకే భారత ప్రధాని నరేంద్ర మోదీ చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో సమావేశమయ్యారని చైనా విదేశాంగ శాఖ తెలిపిన దాంట్లో వాస్తవం లేదని, వాస్తవానికి ద్వైపాక్షిక చర్చల గురించి అభ్యర్థించింది చైనాయేనని, అది ఇంకా పెండింగ్లోనే ఉందని భారత విదేశాంగ శాఖ తెలిపింది. కాగా జోహన్నెస్బర్గ్ వేదికగా జరిగిన బ్రిక్స్ సమావేశాల సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో కొద్దిసేపు మాట్లాడుతూ కనిపించారు. అది కూడా వేదిక నుంచి కిందకు దిగుతున్న వేళ చిన్నగా అడుగులేస్తూ క్లుప్తంగా సంభాషించారు. ఇదే వేదికపై మోదీ జిన్పింగ్ ద్వైపాక్షిక సమావేశంలో పాల్గొంటారని ముందుగా వార్తలు వచ్చినప్పటికీ సమావేశాల్లో ఇరు దేశాల నేతలు ఎక్కడా ప్రత్యేక చర్చల్లో పాల్గొనలేదు. అనధికారికంగా మాత్రం కొద్దిసేపు సంభాషించారు. భారత ప్రధాని, చైనా అధ్యక్షుడు మధ్య జరిగిన అనధికారిక సంభాషణలో ఇరువురు వాస్తవాధీన రేఖ వద్ద బలగాలను తొలగించి శాంతి భద్రతలు నెలకొల్పే విషయమై చర్చించినట్లు భారత విదేశాంగ కార్యదర్శి వినయ్ క్వాత్రా తెలిపారు.
On the sidelines of the BRICS summit, Prime Minister had interaction with other BRICS leaders. And in that conversation with President Xi Jinping, Prime Minister highlighted India's concerns at the unresolved issues along the LAC in the western sector of the India-China border areas.
June 2020లో తూర్పు లడఖ్లోని గాల్వాన్ లోయ వద్ద ఇరు దేశాల సైనికుల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో భారత ప్రధాని సరిహద్దు వెంబడి పరిష్కారం కాని అనేక సమస్యల ప్రస్తావన కూడా తీసుకొచ్చినట్లు తెలిపారు. ఇక ద్వైపాక్షిక చర్చల ప్రస్తావన తీసుకొచ్చింది చైనాయేనని, భారత్ ఇంకా ఆ విషయమై నిర్ణయం తీసుకోలేదని తెలిపారు. ఇదిలా ఉండగా చైనా విదేశాంగ శాఖ మాత్రం భారత్ అభ్యర్థన మేరకే చైనా అధ్యక్షుడు భారత ప్రధానితో ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించారని, ప్రజల ఉమ్మడి ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపరిచే అంశమై మాట్లాడినట్లు తెలిపింది. రెండు దేశాల మధ్య శాంతిని, స్థిరత్వాన్ని నెలకొల్పితేనే ప్రపంచాభివృద్ధితో పాటు దేశాభివృద్ధి కూడా సాధ్యమవుతుందని చైనా విదేశాంగ శాఖ తెలిపింది. కాగా G20 శిఖరాగ్ర సమావేశాలు వచ్చే నెల సెప్టెంబర్ 9, 10న ఢిల్లీలో జరగనున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.